హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ చేయండి ప్లీజ్.
చిన్నారి మంచిగా చేస్తున్నావారా నాన్న? ఇట్లా పెట్టొస్తలేదా? ఇటు దింపి పెట్టాలి అది. అలాగా. చాలా వర్షం పడుతుందండి. గణపయ్యని చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చామండి. మట్టి వినాయకుడిని అయితే పూజిస్తున్నాం మేమైతే. బోలో గణేష్ మహారాజ్ కి జై. బెల్లం తిను. సరే, ఓకే, ఉంటుంది. ఉండ్రాలు. ఫ్రెండ్స్, మనం ముందుగా ఈ వినాయక చవితి చతుర్థి మనం ఎట్లా జరుపుకున్నాం, మన పురాణాల్లో మన తాతలు ముత్తాతలు ఎలా మనకు ఈ వంశపరంగా ఎట్లా వచ్చింది, ఈ పండుగలు మనం ఎలా జరుపుకున్నాం అనే దాని గురించి మనం కొంచెం ఓ రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. శివుడు పార్వతీదేవి కుమారుడైన విఘ్నేశ్వరుడు, ఆయనను విఘ్నేశ్వరుడు అని అడ్డంకులు తొలగించేవాడని కొలుస్తారు. విఘ్నేశ్వరుని పుట్టుక కథ ఇదంతా కూడా మనకు స్కంద పురాణం, శివపురాణం, ముద్గల పురాణం వీటి గ్రంథాల్లో ఈ చరిత్ర గురించి రాసి ఉన్నది.
భక్తులు ఏ శుభకార్యానికైనా ముందుగా ఆ విఘ్నేశ్వరుని పూజిస్తుంటారు. ఇది వెనకటి నుంచి వస్తున్న ఆచారం. ఇప్పుడు మనం చరిత్రలోకి వెళ్తే చరిత్రలో ఈ పండుగ ఎప్పుడు ఆరంభమైందంటే మరాఠ్ రాజు శివాజీ మహారాజు గారు పదిహేడవ శతాబ్దంలో అక్కడ రాజుల ప్రస్థానంలో ఈ పండుగ ఘనంగా జరిగేవారు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఇండ్లలో పండుగ చేస్తూ జరుపుకుంటూ వచ్చారు. ఎయిటీన్ నైంటీ త్రీలో స్వాతంత్ర సమరయోధులు బాల గంగాధర్ తిలక్ గారు ఆ రోజుల్లో ఇది ప్రజలోకి తీసుకెళ్లారు ఈ పండుగని. బాల గంగాధర్ తిలక్ గారు అప్పట్లో ఈ విఘ్నేశ్వరుని పండుగ చేయడానికి కారణం, దీని గురించి మనం కొంచెం డెప్త్గా వెళ్తే, బ్రిటిష్ ప్రభుత్వం ఆ కాలంలో పెద్ద పెద్ద సభలు కానీ ఉత్సవాలు కానీ మతపరమైన సభలు కానీ చేయడానికి నిరాకరించేవారు. సో ఆ టైంలో బాల గంగాధర్ తిలక్ గారు మన ప్రజల్లోకి తీసుకెళ్ళి వినాయకుడిని వీధి వీధి ప్రతి ప్రతిష్ఠించి ఆ ఉత్సవాలు ఘనంగా చేశారు. ఈ విధంగా వినాయక చవితి భక్తి జాతీయ ఉద్యమంగా మారింది. నేటికి కొన్ని రాష్ట్రాల్లో ఈ పండుగ ఘనంగా జరుపుకుంటారు. అవి ఏ రాష్ట్రాలంటే మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక. ఈ రాష్ట్రాల్లో ఘనంగా ఈ పండుగ జరుపుకుంటారు. మొత్తానికి వినాయక చవితి పురాణ కాలం నుండి వచ్చిన గణపతి పూజ ఆచారం కాగా బాలగంగాధర్ తిలక్ గారు సమయానికి ఈ పండుగని ప్రజల పండుగగా రూపుదిద్దుకుంది.
ఫ్రెండ్స్, మీరందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ చేయండి ప్లీజ్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.